బకాయిలు కూడా మీరు ఏడు లక్షలు ఎంత ఆరు లక్షలు ఎంత మీరే కట్టారని, అవునా? లోన్ తీసుకొచ్చి మరి వన్ టైం సెటిల్మెంట్ అయినా ఉండాలి కదా దానికి కనీసం.
నేనే కట్టానండి.
ఎలా జరిగిందంటే కౌలు కౌలుకి ఎన్ని బస్తాలు ఒప్పుకున్నారు? ముప్పై బస్తాలా?
ముప్పై రెండు అండి.
ముప్పై రెండు కరెక్ట్, నాకు ఉంది లెక్క.
నవంబర్ అండి, డిసెంబర్ అండి, డిసెంబర్ ఫోర్.
నవంబర్లో, డిసెంబర్లో జరిగింది.
మేము ఆల్రెడీ బాకీలు కట్టామండి. కట్టిన తర్వాత మళ్ళీ ఇంకా ఇంకా అలా వస్తూనే ఉంటున్నాయండి. అదే ఎవరో వచ్చి అడిగితే మళ్ళీ ఇంక ఇంకెన్నంటే కట్టమని చెప్పి అన్నామండి. అంటే ఇంకా అలా చేసుకున్నారండి.
కాదు, ఇంకా వస్తున్నారా బాకీల కోసం? మరి ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచి వాళ్ళు ఆర్డీఓ కానీ తహసీల్దార్ కానీ మరి వాళ్ళు
ఆల్రెడీ ఒకసారి వచ్చారండి. వాళ్ళు తీసుకున్నారండి, మొన్న తీసుకుని ఇవన్నీ రాసుకుని వెళ్ళారండి.
మొన్న
అదే అండి, అప్పటి నుంచి చేస్తున్నారండి.
అప్పటి నుంచి ఏంటి పరిస్థితి మరి? ఇన్ని రోజులు ఎందుకు అట్లా?
మొన్న రీసెంట్గా కూడా ఎవరో వచ్చారండి, మానవ హక్కుల కమిషనర్ నుంచి.
రైతు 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 సమాఖ్య రైతు సమాఖ్య నుంచి వచ్చారు.
వాళ్ళు బయట వాళ్ళు సార్ పంపించిన వాళ్ళు వాళ్ళు.
అవునండి, వాళ్ళు కూడా రాసుకుని వెళ్ళారండి.
అవును, వాళ్ళే నాకు చెప్పింది ఈ విషయం.
అవును.
కొండలరెడ్డి గారు అని వచ్చారు, అవునా?
అవును సార్, అవును అవునండి.
కొండలరెడ్డి గారు వచ్చారు, అదే చెప్పారు.
అమలాపురం నుంచి వచ్చారు.
అవును. ఎట్లా అంటే ఆ రోజు ఏం జరిగింది? ఎట్లా మీకు గవర్నమెంట్ నుంచి ఎవరు వచ్చారు జరిగిన రోజు, సంఘటన జరిగిన రోజు?
ఆర్డీ గారు ఎవరు వచ్చారు, ఆర్ఐ ఆర్ఐ గారు వచ్చారండి.
ఆర్ఐ వచ్చారు. మరి రిపోర్ట్లు అంత స్పష్టంగా ఉన్నాక కూడా ఎందుకు ప్రభుత్వం నుంచి మీకు, అంటే మీకు కాగితాల గురించి అడిగారా?
ఆర్ఐ గారు వచ్చారు.
మీరు పదిసార్లు వెళ్ళారా? ఏంటి ఇబ్బంది, ఏమైంది?
రాసుకున్నారండి. ఆల్రెడీ ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా రెండు సార్లు వెళ్ళానండి, రాసుకున్నారు.
ఆ సి సిఆర్సి పుస్తకం ఉందా మీ దగ్గర?
అవునండి, అవునండి.
ఉందా? మరి ఎందుకు ఇంకా రాలేదు మరి?
ఇంకా పడ పడలేదు అంటున్నారండి. మేము ఇప్పుడైతే జూన్ నెలకి ఎప్పుడుకో వస్తామని చెప్పారండి.
అంటే మీకు బీమా పథకం వస్తుందని చెప్పారా? ఏడు లక్షల రూపాయలు వస్తుందని చెప్పారా?
అదండి, ఏడు లక్షలు అదే వస్తాయని చెప్పారండి.
ఓకే, మరి అందులో భాగంగా మరి మీకు మీరు తీసుకున్న రుణాలు కూడా సెటిల్ చేయాలిగా మరి. తహస్ దానికి ఆర్ఐ కానీ తహసీల్దార్ గారు కానీ ఎస్ఐ గారు కానీ ఎవరు ఏం మాట్లాడలేదు దాని గురించి?
అదండి, ఇంకేం మాట్లాడలేదు, మాట్లాడలేదండి.
ఎవరు మాట్లాడలేదు. టోటల్ ఎంత ఉంది మీకు బకాయి?
మొత్తం టెన్ ఉన్నది, టెన్.
పది లక్షలు ఉండింది. దాంట్లో మీరు ఒక ఏడు లక్షలు ఆరు లక్షలు తీర్చారు మీరు కదా, ఆరున్నర లక్షలు తీర్చారని చెప్పారు. అది దానికి ఏం సెటిల్మెంట్ ఏం జరగలేదా?
అవ్వలేదు,
కూర్చోబెట్టి ఈ విధంగా కొంచెం తగ్గించేయమని అట్లా ఏమనలేదా?
అవ్వలేదండి.
ఏడు లక్షలు కూడా చెప్పు ఉండరండి, నా అనుమానం. ఏడు లక్షలు ఇస్తే వస్తుంది ఏదో అని చెప్తారు.
జూన్లో వస్తుందని అంటున్నాను.
నేను బ్యాంక్లో తీసుకున్నానండి. అది తీసుకున్నాను, బాకీలు కట్టాను.
అది కాదు, నీకు ఎంత నీకు ఎంత ఇస్తా అన్నారు?
మీకు ఏడు లక్షలు ఇస్తామని చెప్పారా వాళ్ళు? ఏమన్నా చెప్పారా మాట?
ఎక్స్గ్రేషియా ఎంత ఇస్తా అన్నారు నష్టపరిహారం?
చదువు లేని కుటుంబాలు బాగా నలిగిపోయినాయి, వాళ్ళ గురించి ఎవరు అడగలేదు. పైగా బీమా ఇస్తామని రకరకాలుగా అన్నారు. కానీ మరి మీరైనా కనీసం ఆ చొరవ చూపించాల్సింది కదమ్మా. నువ్వు అంత కష్టపడి కట్టావు నువ్వు డబ్బులు. ప్రభుత్వం నుంచి చాలా స్పష్టంగా దానికి చట్టం ఉంది, వన్ టైం సెటిల్మెంట్ చేయాలి. దానికి తహసీల్దారు, ఎస్ఐ, ఇక్కడ ఉన్న ఆర్డీఓ వీళ్ళందరూ వాళ్ళు పిలిపించుకుని ఎవరైతే బకాయిలు ఉన్నాయో వాళ్ళు పిలిపించుకుని మాట్లాడి మీకు సహకరించమని చెప్పాలి కదా. అది
అవ్వలేదండి. అలా ఎవరు పిలవలేదండి అసలు.
ఎవరు పిలవలేదు అసలు. అంటే ఆ త్రీ మ్యాన్
ఎంక్వైరీకి వస్తానన్నారు అంతేనండి. ఆల్రెడీ
త్రీ మ్యాన్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది, వాళ్ళు ఎవరు రాలేదు.
రాలేదండి.
దీనికి ఒక జియో ఉంది, జియో నలభై నలభై మూడు అని ఉంది.
ఆ జియో దానికి దీనికి ఇంప్లిమెంట్ చే నేను మాట్లాడాను ఎంఆర్ఓతో. వాళ్ళు దీంట్లో విఆర్ఓ రిపోర్ట్ లేదు మా దగ్గర ఇవ్వమని అంటున్నాడు.
ఎఫ్ఐఆర్ కాపీలో క్లియర్గా ఉంది కదా, సూసైడ్ చేసుకున్నారు అప్పుల వలనని, ఆ బాధ తట్టుకోలేక వ్యవసాయ రుణాలు తీసుకున్నారు కాబట్టి అప్పు ఆయన ఆత్మహత్య చేసుకున్నారని ఉంది కదా.
అవునండి.
రామకృష్ణ గారు ఎన్ని ఎకరాలు తీసుకున్నారు?
పదిహేను ఎకరాలండి. ఇంతకుముందు ఇంకా ఎక్కువ చేసేవారండి. ముప్పై ఎకరాల దాకా చేసేవారండి.
సొంత భూమి అసలు లేదు మీకు,
సొంత భూములు ఉన్నది కానీ మా సిస్టర్ వాళ్ళకి మ్యారేజ్ చేసిన ఏం లేదండి.
ఇచ్చేశారు. ఆయన పేరు మీద ఏం లేదు
ఈ ఇల్లు ఒకటే ఉంది.
కనీసం. ఆయన అంటే ఒక అర ఎకరమైనా అర్ధ ఎకరమైనా ఆయన పేరుండుంటే వీళ్ళు ఇట్లా దాటేసేవాళ్ళు కదా. ఎందుకంటే ఇప్పుడు కాగితాలు లేవని చెప్తున్నారు మీకు, అంతేనా? ఎన్ని రోజుల నుంచి అంతే కదా.
అవునండి. అదే అండి.
మరి సీసీఆర్సీ కార్డు ఉందని చెప్తున్నారు కదా మీరు, ఉందా?
ఉన్నది.
మీకు అవగాహన ఉందా?
కౌలు రైతు కార్డు ఉందండి.
మీకు
రైతు కార్డు ఉందా మీకు?
కౌలు రైతు కార్డు అండి.
ఉందమ్మా నీకు?
ఉందండి.
షూరా?
నాకు లేదండి, మా నాన్నగారు.
అదేనమ్మా, ఆయనకి రామకృష్ణ గారికి ఉండిందా ఆ టైంలో?
ఉన్నదండి. ఉన్నదండి.
మరి ఎందుకు డిలే అయింది? ఇంత డిలే ఎందుకు జరిగింది?
అడిగామండి, మళ్ళీ కవర్ పంపిస్తామన్నారండి అంతే అండి నారాయణ గారు గట్రా.
మీరు ఈ గ్రామం దాటి ఎక్కడ వెళ్ళలేదా? కలెక్టర్ గారి దగ్గరకో లేకపోతే వాళ్ళ దగ్గరికి ఎక్కడికి వెళ్ళలేదా? వెళ్ళలేదా? మిమ్మల్ని ఏమైనా కలిసారమ్మా ఆఫీసర్లు ఎవరన్నా?
ఎవరు రాలేదండి. మొన్నే వచ్చారండి నలుగురు.
అదండి మొన్న
మొన్న వచ్చారు అంతే, అంతకుముందు ఎవరు రాలేదు.
రాలేదండి.
ఎవరు ఈ కొండలరెడ్డి గారు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చారా?
అంతే. కొండలరెడ్డి గారు వాళ్ళు వచ్చారండి.
కొండలరెడ్డి గారు వాళ్ళు వచ్చారు అంతే, వాళ్ళే కాగితాలు తీసుకున్నారు మీ దగ్గర.
ఇంకెవరు లేరండి.
మరి మీ ఆర్ఐ వచ్చారని చెప్తున్నారు
ఆర్ఐ గారు మరి ఎంక్వైరీ గట్రా చేసుకుని రాసుకున్నారు కదండి అంతకుముందు ఫస్ట్ నుంచి.
అప్పుడు, ఆ రోజు జరిగినప్పుడు.
ఫస్ట్ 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 జరిగినప్పుడు.
తర్వాత
దాని తర్వాత ఎవరు రాలేదు. ఈ ముగ్గురు కలిసి ఎప్పుడు రాలేదు మీ దగ్గరికి, ఆర్డీఓ కానీ ఎస్ఐ కానీ స్థానికంగా ఉన్న తహసీల్దార్ కానీ వీళ్ళెవరు రాలేదు.
రాలేదండి. రాలేదండి.
అగ్రికల్చర్ ఆఫీసరు రాలేదు.
రాలేదండి.
జేడీ అగ్రికల్చరు అంటే జాయింట్ డైరెక్టర్ అగ్రికల్చర్ అంటే నీకు తెలియకపోయి, నువ్వు సీడ్స్ వ్యాపారం అంటున్నావు కదా, నీకు తెలియాలి కదా.
ఎవరు రాలేదు. ఇంకా ఇంకెవరు రా అసలు ఎవరు రాలేదు.
వాళ్ళు కూడా రాలేదు. వ్యవసాయ శాఖ నుంచి ఎవరు రాలేదు.
ఇంకేం ఎంక్వైరీ లేదండి ఇంకేదీనండి.
చాలా అన్యాయం ఇది. సో ఇప్పుడు ఇవి ఈ విషయాలు కనుక్కోవడానికి Pawan Kalyan గారు పంపించారు మమ్మల్ని. మేమందరం కూడా ఏంటంటే ప్రభుత్వం ఈ విధంగా ఎందుకు స్పందించలేదు? గతంలో ఏడు లక్షల రూపాయలు ఇస్తామని కొత్త చట్టం తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత పాదయాత్ర అప్పుడు నవరత్నాలు ప్రకటించినప్పుడు ఎవరైతే ఆత్మహత్య చేసుకుంటారో వాళ్ళకి ఇమీడియట్గా ఈ త్రీ మ్యాన్ కమిటీ వచ్చి తక్షణమే వాళ్ళకి ఆర్థిక సాయం అందించేటట్టు చర్యలు తీసుకుంటామని చెప్పారు. కానీ కొత్త విషయాలు మాకు వస్తున్నప్పుడు భయం వేస్తుంది. ఎందుకంటే ఈ జిల్లాలోనే నలభై ఏడు ఆత్మహత్యలు జరిగినాయి ఇప్పటి వరకు. ఆ వివరాలు తెలుసుకుంటే దాన్ని బట్టి పార్టీ నుంచి Pawan Kalyan గారు స్వయంగా ఆయన కూడా వచ్చి స్పందించి మిమ్మల్ని ఆదుకునే విధంగా ఒక ప్రయత్నం చేస్తారు. మేము పోరాటం చేస్తాం మీ తరఫున, అది చాలా క్లియర్గా ఉన్నాం. దుర్గేష్ గారి ఆధ్వర్యంలో జిల్లా నాయకులు అందరూ కూడా కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి ఈ విషయాలన్నీ కూడా రేపు మాట్లాడతాం. మేము ఓ ప్రణాళికబద్ధంగా చేస్తాం. నెల రోజుల్లోపు మీకు డబ్బులు రాకపోతే ఖచ్చితంగా Pawan Kalyan గారే స్వయంగా దిగుతారు ఈ ఉద్యమంలో. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులకి ఇట్లా అన్యాయం జరిగింది. ఇన్ని రోజులు బయటికి రాలేదు ఈ వివరాలు.
అవునా?
అవునండి.
ఈ సంఘటన జరిగిందని ఎవరికి తెలియదు మనకి. ఇట్లా ఇట్లా మన ఒక్క జిల్లాలోనే ఇంతమంది పాపం అన్యాయంగా ఆత్మహత్య చేసుకున్నారు. ఏం లేకపోయినా భరోసాతో ఇవ్వాలి కదా ప్రభుత్వం నుంచి, మీకు ఆదుకుంటామని తక్షణమే వచ్చి. అది అది జరగలేదు. దాన్ని ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం. ప్రశ్నించడం కాకుండా కలెక్టర్ గారి దగ్గరికి భారీగా ఒకరోజు అందరం కలిసి వెళ్ళి ఈ నెల రోజులు టైం ఇద్దాం. ఈ నెల రోజుల్లో జరగకపోతే మాత్రం తప్పకుండా పార్టీ పరంగా మేము స్పందిస్తాం దీని గురించి. Pawan Kalyan గారు కూడా స్వయంగా వస్తారు దీని గురించి. ఆయన కూడా నిర్ణయం తీసుకున్నారు. ఎక్కడైతే కౌలు రైతులు ప్రత్యేకంగా ఆత్మహత్య చేసుకున్నారో వాళ్ళకి కుటుంబాలకి వాళ్ళకి నిండుగా ఒక భరోసా ఇవ్వడానికి కోసం ఆయనే స్వయంగా వస్తారు. సరేనమ్మా?
అట్లీస్ట్ ఆ త్రీ మెన్ కమిటీ కూడా రాలే.
రాలేదు, అదే అంటున్నా కదా, అదే అంటున్నా కదా. త్రీ మ్యాన్ కమిటీ ఎవరా?
ఆర్డీఓ
Joint director agriculture, R D O, S I ముగ్గురు ఉండాలి. ఒకవేళ ఆర్డీఓ గారు రాకపోతే కనీసం తహసీల్దార్ రావాలి.
తహసీల్దార్ రావాలి.
కానీ ముగ్గురు వచ్చి రిపోర్టు సబ్మిట్ చేయాలి. అది ఎఫ్ఐఆర్లో క్లియర్గా ఉంది, నేను చదివాను, మీ ఎఫ్ఐఆర్లో క్లియర్గా ఉంది, వివరాలన్నీ కూడా ఉన్నాయి. ఇదే రామకృష్ణ గారిది ఇదేనా? కాపీ ఉంది మా దగ్గర, చాలా క్లియర్గా ఉంది ఎఫ్ఐఆర్లో. కారణాలు ఏంటి, ఎట్లా చనిపోయారు ఆ రోజున, ఏ పురుగుల మందు అయ్యారు, ఇవన్నీ క్లియర్గా అంత స్పష్టంగా ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి ఈ విధంగా నిర్లక్ష్యం అనేది మనం ఊరుకోలేము. తప్పకుండా మేము ఉన్నాం మీ వెంట.